అమ్మ దొరసాని, అమ్మ రామమ్మ దొరసాని, దొరసాని,
రామమ్మ దొరసాని దొరసాని
దొరసాని, నీకు నీ కడుపులో కొడుకులు పుట్టరా, బిడ్డలు పుట్టరా? నీ ఆడపిల్ల సరోజనమ్మను కన్న బిడ్డలు సాదుకుంటున్నావు. అమ్మ రేపు రేపాటికల్లా దొరసాని,
రేపు రేపాటికల్లా దొరసాని,
రేపు రేపటికల్లా
నువ్వు పోరా పోరా
దొరసాని. ఎందుకంటే నీకు ఎప్పుడు పడితే అప్పుడు ఆకలి అవుతుంది.
బావ దగ్గర.
గట్ల ఆకలి ఆకలి అయినప్పుడు గట్ల ఎప్పుడు,
మా బావా పెద్ద బావ లోటు పెడతా నా పచ్చల కొద్ది పోతున్నా.
ఎందుకంటే నీకు ఆకలి అయినప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు నువ్వు గట్ల తింటావు.
ఇక మా బావ కుర్చీ మీద కూర్చొని తింటున్నానే.
రేపు రేపటికల్లా,
నాకు లేదంట కలుసుకోవచ్చు.
రేపు రేపటికల్లా దొరసాని నీ ఆడపిల్ల పెరిగితే ఉత్తగా అవుతుందా?
ఓ
రేపు లగ్గం చేయాలంటే ఉత్తగా అవుతుందా? ఇవాళ రేపు బండి పెట్టుకుందానికి జాగా లేకున్నా వాడు పల్సర్ బండి అడుగుతుండు లగ్గం చేయాలని. ఇక ఈ ఉండే దానికి ఇల్లు లేకుండా ఇల్లు అడుగుతుర్రు, బండి పెట్టుకుందాం జాగా లేకుండా పల్సర్ బండి అడుగుతుర్రు, ఎంత రాయల్ ఎన్ఫీల్డ్ అడుగుతుర్రు. నీ బుల్లెట్ బండెక్కి వచ్చేస్తా పాటు గుడ్డు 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 గుడ్డు
బుల్లెట్ బండికి వచ్చేత పాటు గుడ్డు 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 కానీ.
లోకము చూపిస్తా బాటు.
ఇంకేం కావాలి?
ఇవాళ రేపు ఉత్త అయితే అడవిలో పెళ్లి చేయాలంటే
అవు
అయితే నా
ఎండే కావాలి, బంగారం కావాలి, పైసలే కావాలి, బట్టలే కావాలి, ఫ్రిడ్జే కావాలి, మంచమే కావాలి, దానికి బియ్యమే కావాలి, మటనే కావాలి, పోయి ఆటలు కావాలి.
అవు
ఇవాళ రేపు ఉత్తగా అవుతారా? ఎందుకంటే ఇక చూడమ్మా, ఇక నీ కడుపులో పుట్టరా బిడ్డలు?
అవు అవు
నీ గర్భ సంచి కడుపులో పెట్టియా?
ఇక మా బావకి ఇంత కారప్ప నూనె పోయి ఒక చిక్కడు
ఏడునే
కారప్ప నూనె పోయి
ఏ కారము?
కళ్ళ కళ్ళ కర్ర పెడుతున్నా.
కళ్ళల్లో కాదు నీ కడుపులా.
ఏ కారం అవ్వా?
నువ్వు
గుంటూరు కారం, గుంటూరు కారం.
ఇక నువ్వు రెండు పేకలు వేసినా నువ్వు ఆగుతలేదు పో ఇలాగా. ఆ చెంచ కొరికిన ఆయన. ఏ దాసి, దాసి ధర్మమ్మ, దాసి గిరినే.
దాసులేదు అత్తరు పోరా.
అయితే ఆడవిల్ల సరోజనమ్మ కన్న బిడ్డల సాది పెద్ద చేస్తాను. దాసి బిడ్డి ధర్మమ్మ, అడవిల్ల సరోజనమ్మ కన్న బిడ్డల సాది పెద్ద ఎత్తును.
ఏంటిదమ్మా?
రేపు రేపటికల్లా అడవిల్ల లగ్గం ఎత్తే ఎండి పోతుంది బంగారము.
అది కాదమ్మా, కన్న కన్న కడపైన కానీ కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మేలే కావాలి, కర్రైన బూరైన తనసేరు వండాలి, గుమ్ములు గరిసె నిండాలి. పరాయింటి పిల్లని తీసుకొస్తే ఎన్ని రోజులున్నా పరాయి పిల్లనైతే కానీ నీ బిడ్డలు అవుతారా, నీ కొడుకులు అవుతారా?
కారు
మరి రేపకల్లా నువ్వు కనను, నువ్వు పెంచను, నువ్వు తొట్లగట్టను, జోగాల వాడనున్నావు. నీ వదినలు కనుక్కొని మీ అత్తమ్మ నీ చేతి లోపల పెడితే ఇలా కోడళ్లకు అత్త కూట్రి కోడలు గుట్ట పైన, అత్త కూట్రి కోడలు గుట్ట పైన పట్నం మీద ప్రజలందరూ తూతూ అని తప్ప తప్ప తల్లి పొందు పొంతరా.
అవు
ఇగో మా అత్తమ్మ ఏడుగురు కొడుకులకు అన్నదుల్లా,
నీకెట్లా బుద్ధి లేదు?
అవు.
ఏడుగురు కొడుకులతో ఒక ఆడపిల్లని చనిపోయింది. నా మావాడు నన్ను లగ్గం చేసుకొని గిన్ని రోజులు మా ఇక్కడ బావ ఓ తెల్లలేదు, ఓ నల్లలేదు, ఓ పిల్ల లేదు, ఓ తెల్లలేదు. అక్కకు పుట్టిరి కోడలకు పుట్టి మరి ఎంతో మంది నా మందిరా చదువులలో ఆడి పోసుకుంటూ
మరి ఏయ్ అవునే, ఇద్దరు కలిసి తీర తిరుపతి పోపోయారే మొక్కుతాను.
ఇద్దరం కాదు తిరుపతి పోదామంటే పొల్లా పొల్ల నీకు పిరిచి ఇక్కడ నాకు బస్ ఇక్కడ అని పైసలు పోతే పిల్లగాడు పిరికిల పడ్డాడు.
కార్లో ఎవరు ఉంటే ఏమున్నది? కార్లో ఎవరు?
ఆయనకు దొక్కరాదు కారు. అక్క భావన అందుకనే ఊక ఉరుకులాడుతుంది.
అవు, ఆయన లస్సీ తీస్తే కోపానికి వస్తుంది.
ఆగుతలేదు పొల్లా. తిను బాగా నిన్ను కాదు, నిన్ను కాదు, నువ్వు తిను. నిన్ను డిస్టర్బ్ చేసి తిను. తిన్నాక మాట్లాడుకుందాం మనం. తిన్నాక ఎటైతాడు నువ్వు సరే పెద్ద గిన్నెలు వేసుకొస్తాడు మా అక్క బుడ్డ గిన్నెలు వేసుకొచ్చింది. దాసి ధర్మమ్మ, అయితే ఆడపిల్లను సాది పెద్ద ఎత్తును రేపకలు ఎండు పోతుంది అంటావు, మరి ఎట్లా చేయాలి?
ఎండు పోతుడు కాదు, దాని చదువులకి ఎంత పోవాలి, దాని బట్టలకి ఎంత పోవాలి, దానికి రేపకాల లగ్గం చేస్తే 60 లక్షలు ఎండి 60 లక్షల బంగారం అర్ధ రాజ్యం పోతుంది. ఇలా అంగి పాదాలు పట్టుకునే కాలం వస్తుంది.
మరి ఎట్లనే?
ఎట్లా అంటే మీకు తెలియదా? మీరు కననున్నారు, పెద్దలున్నారు, తొట్టగట్టను జోగాల వాడన్నారు. నీ గర్భవాసమందు పుట్టిన పిల్లలే పెద్దలు కావాలి. కానీ ఆ పోరిని మాత్రం ఎటు కాకుండా చేసి కనబడకుండా చేసే ప్రయత్నం చేయి.
ఓ బిడ్డ దాసి బిడ్డ ధర్మమ్మ, నువ్వు చెప్పినట్టు బిడ్డ నేను చేస్తా బిడ్డ.
చోటు మామ ఫోకస్ చేయి. చోటు మామ ఫోకస్ చేయి నీ ఫోన్లో.
నా ఆడపిల్ల సరదనమ్మను మా కాంతి బావ కాళ్ళకు సగం పైటాపులు ఎట్టున్నాయో వాడు గట్లే సగానికి చేస్తలేను.
నీ ఫోన్లో చోటు మామ ఫోకస్ చేయి.
ఆయన పిల్లగాడు వచ్చిపోయి మరి పైటాపులు సగానికి వచ్చినాయి.
ఏదో ఒకటి, ఏదో ఒకటి.
బిడ్డ ఏదన్నా విధంగా చేసి నా అడవిలో చంపి
టైం ఎంత?
అన్న కాడ పెడితే ఉన్న కదే చంపుతా అంటావా?
అడవిలో చంపి ఇంటికి ఇళ్ళల్లో దొడ్డి దొరసాని కావాలి.
ఏ సంపదే బిత్తిరిదానా పాపము.
మరి ఎట్లనే?
ఆమె కోటి నోములు నోమి కొల్లారు పళ్ళు కట్టి తిరగని యాత్ర లేదు, కొట్టని కొబ్బరికాయ లేదు, ఉనగని గుండం లేదు, నోమని నోము లేదు. అంత దూరం పోయి సంతాన ఫలం ఆడబిడ్డ తెచ్చుకుంది. మీ ఏడుగురు అన్నదమ్ములకు రాఖీలు కట్టడానికి, వీడు కడప పెట్టడానికి, కూరాడు నీరాడు పట్టడానికి అనుకున్నది కదండి మనకు పాపం.
మరి ఏం చేద్దాం?
ఏం చెప్తామంటే నీకు తెలియదా?
ఇంకా క్లారిటీ
నీకు తెలియదా?
ఏం చేయాలి?
అది నీకు తెలియదా? అతియే
మా మామ పడుతుంది
నాకేం తెలుసే?
మళ్ళీ నేను చెప్తే వీళ్ళందరూ ఏమనుకుంటారు? దాసి ధర్మం అని చెప్పిండు.
నేను ఎవ్వరో చెప్పా, వీళ్ళందరూ వాళ్ళ ముచ్చట వాళ్ళే ఉన్నారు. మా నానమ్మ ముచ్చట నానమ్మదే, చిన్న నానమ్మ ముచ్చట చిన్న నానమ్మదే, పెద్ద నానమ్మ ముచ్చట వాళ్ళదే.
అయితే ఇవన్నీ బోనం కూడలేనా? వీళ్ళు మనోళ్ళు బోనం కూడలేనా?
ఇవన్నీ ఉత్తలేలు అట్టే అట్టే లొట్టు, అది పోతాడు కళ్ళు ఒకటి, చిప్పదాడు కళ్ళు ఒకటి, ఈత కళ్ళు ఒకటి లొట్టు.
అంతేనా? ఈ కుండలు కలలేదు.
రంకులోటి
అయినా పర్వాలేదు కానీ ఇక అయితే
ఈ మూడు మాత్రం పోతాళ్ళు ఇవి ముస ముస వంగుతాయి.
లాస్ట్ బాగా ఎర్రది.
ఎర్ర ఉంటే
రంకుది, అది రంకుతాడు రంకుతాడు.
వస్తానా? ఏ లేదు లేదు.
మధ్యది పోతాడు బాగా వంగుతుంది అది.
అయితే పర్వాలేదు కానీ
గిరి ఈతకాలు పొద్దుగాలే కమ్మగా ఉంటుంది, పొద్దుకింద అది ఉంటుంది.
పొద్దు కింద తాగుతూ చిత్తాపు.
అయినా పర్వాలేదు కానీ,
అది 4 దాటిందా?
అయితే పర్వాలేదు కానీ ఆ పోరికి చదువుకో చదువుకో అమ్మా.
అంతే అంటావా? పాపకారం ఉన్న దాసి బిడ్డ ధర్మమ్మ ఏమన్నది? ఓ దొరసాని దుర్గావతి, ఆడివిల్ల సర్వదనమ్మల కడుపులో పుట్టిన కన్న బిడ్డోల సాది పెద్ద ఎత్తున్నావు. రేపు రేపటి కల్లా మీ ఆడబిడ్డ లగ్గం ఎత్తి ఎండిపోతుంది, బంగారం పోతే సగం రాజ్యం మీ ఆడపిల్లకు పోతే మిగిలిన సగం రాజ్యం ఏడుగురు అన్నగల్లకు ఏ పాట వస్తుంది అవ్వాలి. పాపకారం ఉన్న దాసి బిడ్డ వలారా ఓ దొరసాని దుర్గావతి, మీ మగోళ్ళు వచ్చినాక ఈ రాజ్యం లోపలికి వెళ్ళి వేరే రాజ్యం మీ మగోళ్ళు నెల్లగొట్టి అండక వాడి పెడితే ఉండక దెంగపోటాడు మీ ఆడపిల్లని చెయ్యాలి. ఆడపిల్ల సరోజనమ్మ చెప్పరాని పనులు చెప్పి ఏడుగురు దాసులు చేసే పని ఆడపిల్ల సరోజనమ్మతో చేపియాలి. ఆడపిల్ల సరోజనమ్మ కడపల కన్నం పెట్టద్దు, నోట్ల మంత్రీలు పోయాక కడపల కన్నం లేక నోట్ల మంత్రి లేక ఆడపిల్ల పానం పోతుందవ్వా. ఆడపిల్ల చచ్చిపోతేనే ఇంటికి మీ ఇల్లాలు మీరే దొడ్డి దొరసాన్ని మీరు ఐతరాని పాపకారం ఉన్న దాసి బిడ్డ ధర్మమ్మ చెప్పు వరకల్లు నా పెద్దవదిన దుర్గవాతి రావా. పాపకారం ఉన్న పెద్దవదిన దుర్గవాతి, ఓ బిడ్డ దాసి బిడ్డ ధర్మమ్మ, నువ్వు చెప్పిన మాట నిజమే ఉన్నది నా బిడ్డ. ఇన్ని రోజుల కోలే తెలిసి తెలవలేక ఇక మా ఆడపిల్ల సరోజనమ్మను కడపలో పుట్టిన కన్న బిడ్డోళ్ళ సాది పెద్ద చేసిన ఇక నువ్వు చెప్పిన కాబట్టి నా బిడ్డ మా మొగోళ్ళు వచ్చేవరకు ఏదైనా విధం వేసి మొగోళ్ళు ఏదైనా రాజ్యం తోలిస్తానా అని. పాపకారం ఉన్న దుర్గావతి రా నాయనా. మా ఏడుగురు మొగోళ్ళు ఉన్నప్పుడు అడవిల్ల పానం తీద్దామంటే ఏడుగురు మొగోళ్ళు ఊకోరు, మా చెల్లె పానం తీద్దాం అని ఏడుగురు మొగోళ్ళు మా పానం తీస్తారు. ఏడుగురు మొగోళ్ళు ఏదైనా రాజ్యం వెళ్ళగొట్టాలని పాపకారం ఉన్న దుర్గావతి ఏమి చేస్తున్నది? ఇక్కడికి దగ్గర చక్కేడు సముద్రాల అవతల గండికోట పట్నం ముత్యాల శరవందర పట్నం లోపలికి ఉత్తరాలు వచ్చినట్టు దొంగ ఉత్తరం రాస్తున్నది దుర్గావతి. ఉస్కపురి పట్నం లోపల వరదరాజు కొడుకులాలు ఏడుగురు కొడుకులారా, ఎనకడ మీ తాతలు ముత్తాతలు ముత్యాల శరవందర పట్నం వచ్చి ముత్యాల వరాలు కొలిసిరు కొడుకులారా.
పట్టుకుంటావా షేక్? పట్టుకుంటావా? ఎట్లా పట్టుకుంటావా?
మీ తండ్రి వరదరాజు కూడా వచ్చిండు, ముత్యాల వరాలు కొలిసిండు కొడుక.
చేతులు బాసిపోయింది పట్టుకొని ఒక 1 మినిట్ పట్టుకో.
మీ తండ్రి ప్రాణం వెళ్ళిపోయిందాట.
సేమ్ నాలుగు పట్టుకో.
మీరు ఏడుగురు కొడుకులు వచ్చి ముత్యాల శరవందర పట్నం లోపల ముత్యాల వరాలు కొలువాల కొడుకులారా అని
ఎట్లా పట్టుకున్నా అదే పొజిషన్ పెట్టి షేక్ కాదు. ఎవరు వచ్చిందో చూడండి. లైట్ అండ్ లైట్ అండ్
నల్లడికాయ తెల్లడికాయ మీ నల్లడి పేరు వాళ్ళు దొంగ ఉత్తరాలు రాస్తున్నది పెద్దవాది దుర్గావతి అమ్మ. పపకారం ఉన్న దుర్గమాత వారు అలా 7 ఉత్తరాలు రాసింది, ఆరుగురు చెల్లెల చేతి లోపల పెట్టింది. నా మొగుడైతే రాని, నా మొగుడు వచ్చినాక ఈ ఉత్తరం తీసి నా మొగుడు చేతి లోపల పెట్టి ఏడుగురు అన్నగల ముత్యాల శరవందర పట్టం వెళ్ళగొడతా. ముత్యాల శరవందర పట్టం అంటే పోను 6 నెలల తొవ్వ, రాను 6 నెలల తొవ్వ ఉన్నది. వాళ్ళు పోయి మళ్ళీ వచ్చే వరకల నా అడవిల్ల పానందిత, అడవిల్ల పానందిత, ఇంటికి ఇల్లాల మేమైతే దొడ్డికి దొరసాల మేమైతామా అని చేసుకున్న భర్తల కొరకు ఎదురు చూస్తున్నారు ఏడుగురు అక్క ఇళ్లలో.